అడుగుతున్నా.
హ్మ్.
కేసీఆర్ గారి వాయిస్ ఏం చెప్పగలరు?
<clears throat> Yeah man, KCR. Definitely there are many cause and considerations which I won't don't talk. ఉన్నదానే కొంచెమన్నా? కొంచెం సిగ్గు ఉండాలి కదా, బుద్ధి ఉండాలి కదా. మర్చిపోయారా? I'm sorry, I'm really sorry. అర్థం కావాలి కదా మీకు కూడా. ఇట్లా మాట్లాడతారా? ఇదేనా మాట్లాడేది? పద్ధతి ఉండాలి కదా. I'm sorry.
తిట్టేసారు సార్.
అంటే లాస్ట్కి తిట్టి ఉండాలి కదా కొంచెం అన్నా, సోయి ఉండాలి కదా. I'm sorry అంటే అనమాట. అదే
అంటే ఫస్ట్ తిట్టేసి మళ్ళీ తర్వాత I'm sorry అని చెప్తూ ఉన్నాడా KCR గారు?
మాటలన్నీ అనేసి I'm sorry.
అంటే డీసెంట్ గా తిట్టారనమాట.
యాహ్! అంతే మేడం.
అంతేనా?
అంతే అనుకోవాలి.
డీసెంట్ గా తిట్టేసి, ఆయన పెద్ద ఆయన కదా, డీసెంట్ గా తిట్టేసి డీసెంట్ గా మళ్ళీ సారీ చెప్పాడు.
కాబట్టి మనం కూడా పెద్ద పట్టించుకోం కదా!
ఇంకొక విషయం కూడా, ఆయన అంత పెద్ద ఆయన కదా, తిట్టాడు, మళ్ళా తన వయసును అంటే వయసును దృష్టిలో పెట్టుకోకుండా తిట్టాను కదా అనే ఒక కృతజ్ఞత భావంతో మళ్ళా సారీ చెప్పాడు కదా.
యాహ్! హ్మ్. సారీ చెప్పాడు. అది madam. Okay. That is KCR.
లే, మీరు కూడా అంత బాగా మంచి వినయంగా చెప్పారు.
Yeah!
అంటే మీ మనసులో మాట మా మీద ఏమన్నా పెట్టారా?
అయ్యో! అయ్యో! మిమ్మల్ని కాదులే మేడం నేను.
అదే సూపర్ సూపర్ బాగుంది, మస్తుంది.
ఓకే. ఓకే. యాహ్! హ్మ్.
కేటీఆర్ గారు
మాట్లాడుతా ఉన్నాం, చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా అవన్నీ తీసుకోవాలి. ఆ హామీలన్నీ నెరవేరాలని అనుకుంటున్నాం అని ఈ వాయిస్‌లో అంటున్నాను. ఎగ్జాక్ట్‌గా వాయిస్ రాదు.
పర్ఫెక్ట్ కదా.
కాకపోతే ఆ మాడ్యులేషన్ పట్టుకుంటాను. మాట్లాడుతా ఉన్నా, చేస్తా ఉన్నా, నిధులు రావాల్సి వస్తున్నాయి. అన్నిటికంటే ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు ఇట్లా మాట్లాడతారనమాట.
అట్లా మాట్లాడతారు.
మాట్లాడతాడు.
అది ఇంకా ఆయనది కూడా ప్రాక్టీస్ చేయి, గట్టిగా వచ్చేస్తుంది.
యాహ్! ప్రాక్టీస్ గట్టిగా చేయాలి మేడం.
ఇంకా గట్టిగా వస్తుంది, పక్క తెలంగాణలో మాట్లాడతాడు కాబట్టి వచ్చేస్తుంది.
అదే నెక్స్ట్ అనుకుంటున్నా.
Super super బాగుంది.
yeah! Next రఘునందన్ రావు గారు ఇప్పటివరకు చేయలేదు మేడం. అతనిలాగా చేసి చూపిస్తా.
కావాలి ఖచ్చితంగా ఖచ్చితంగా.
యాహ్! <clears throat> ఎవరు చేయలేదు. ఇప్పుడు నేనున్నానండి. నా కేసీఆర్ వస్తాడా అడ్డం? కేటీఆర్ వస్తాడా? సరే రమ్మని చెప్పండి. కేసీఆర్ని నన్ను డిబేట్లో పెట్టమని చెప్పండి. నేను మాట్లాడతా. నేను అడ్వకేటే కదా, నేను రావునే కదా, ఆయన రావే కదా, మరి మేము ఇద్దరం కూర్చుంటాం. మీరందరూ ఎందుకు మధ్యలో? బీజేపీని తిట్టినకి ఎందుకండి ఆయనకు ఎంతగానో? రమ్మని చెప్పండి. మరి దమ్ముంటే రావాలి కదా, నాతో మాట్లాడు. రఘునందన్తో మాట్లాడేటప్పుడు మోడీ దగ్గరికి పో. నాతో మాట్లాడడానికి నా చేతనైతే లేదు కదా నీకు. మోడీ దగ్గరికి పోయి నువ్వేం మాట్లాడుతావు? కొంచెం మన సిగ్గు ఉండాలి కదా. దా మాట్లాడదాం రా.
అమ్మా! ఏ నిజంగా మీకు కూడా అనిపించిందా లేదు రఘునందన్ రావు ఇక్కడ కూర్చున్నాడా? నేను మధ్యలో ఫ్లోలో ఆపొద్దని చెప్పేసి నేను ఆగిపోయినా కానీ అబ్బా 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 నిజంగా ఇప్పటి వరకు రఘునందన్ రావుది ఎవ్వరు చేయలేదు, మీరు మాత్రం చేశారు.
యాహ్! యాహ్! చేయలేదు.
నిజంగా హ్యాండ్స్ అప్. ఎందుకంటే జిరాక్స్ అసలు ఆయన ఇంక ఇక్కడ ఉన్నాడు, ఎవరైనా కళ్ళు కనిపించకపోతే మాత్రము ఎదురుగా ఉన్నది రఘునందన్ రావే అనుకుంటారు నిజమా?
అవును మేడం. యాహ్!
కానీ ఒక్కసారి మాకోసం ఇంకేదైనా డైలాగ్ చెప్పరా తనది, రఘునందన్ రావుది?
రఘునందనేనా? ఓకే. నేను అడ్వకేట్ అనే విషయం తెలుసు కదండి మీకు. రమ్మనండి మరి కేసీఆర్ని. కేటీఆర్ వస్తాడా? కేటీఆర్ వస్తాడా? హరీష్ రావు వస్తాడా? సరే ముగ్గురు కలిసి రమ్మని చెప్పండి. నేను ఒక్కనే రెడీ. నేను కూడా రావునే కదా, వాళ్ళు కూడా రావే కదా. మరి వచ్చి కలుసుకుందాం తండి, ఒక డిబేట్ పెట్టండి. కొట్టుకుందామంటే కొట్టుకోవడానికి రెడీ నేను. నేను ఒక అడ్వకేట్, ఏం మాట్లాడాలో నాకు మొత్తం తెలుసు. రా చూసుకుందాం. ఏం భయం అవుతుందా నీకు?
రావులు కాబట్టి వాళ్ళని పిలిచారు. మరి సీఎం ఎందుకు పిలవలేదు మధ్యలో? సీఎం ను మర్చిపోయిండు రఘునందన్ రావు.
సీఎం మర్చిపోయిండు.
రఘునందన్ రావు గారు సీఎం ను మర్చిపోయారు మొత్తం మీద.
యాహ్! ఎందుకంటే సీఎం బాగా చేస్తున్నాడని రఘునందన్ రావు గారి దృష్టి అంతే.
మర్చిపోతున్నారు అందరూ.
దృష్టి పెట్టలేదు సీఎం మీద రఘునందన్ రావు.
దృష్టి పెట్టట్లేదు.
యాహ్!
అట్లా కాదు, అంటే సీఎం గారు ఎప్పుడు అందరి గుండెల్లో ఉంటారు కాబట్టి బయటికి చెప్పడం ఎందుకని బయటికి చెప్తలేరు అన్నట్టు, లోపల దాచుకుంటున్నారు.
యాహ్! మేడం. అవును. దాచుకుంటున్నారని.
అంతేనా?
అవును.
అందుకు నిజంగా hats Off.
Yeah! <chuckles> Thank you ma'am.
చాలా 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 బాగుంది.
Yeah ma'am.
అంటే మీకు ఈ మిమిక్రీనే ఇంకా లైఫా లేకపోతే ఇంకేదైనా గోల్ ఉందా?
లేదు మేడం. నేను యాక్చువల్లీ యాక్టింగ్ కూడా చేస్తున్నాను. ఒక మామూలుగా ఒక వెబ్ సీరీస్ 'మగమహారాజులని' యాహ్!
యాక్టింగ్ కూడా.
బిగ్ టీవీలోది వాళ్ళేశారనమాట 'మగమహారాజులని'. అందులో మంచి క్యారెక్టర్ ఉంది మేడం. అందులో చేశాను.
ఓకే.
మామూలుగా షార్ట్స్ గాని, యాడ్స్ గాని, టీడీపీ యాడ్స్, సో, అట్లాంటి వాటిలో కూడా నేను చేస్తాను.
ఆహా!
యాక్టింగ్ చేస్తాను.
యాడ్స్.
It's down ఏందంటే ఒక మంచి ఆర్టిస్ట్‌గా సినిమా ఎవరికైనా ఏముంటుంది మేడం. వెండి తెరకు పరిచయం కావాలి. వెండి తెరలో కనిపిస్తే మన ఇంట్లో వాళ్ళకి ఆ హ్యాపీనెస్ బావుంటుందని.
అవును.
అక్కడికి రీచ్ అవుదామనే.
అంటే సినిమాలకు కూడా రావాలి అని అనుకుంటున్నారు.
యాహ్! మేడం అంతే. నా గోల్ అది.
అంటే నేను అడగాలనుకుంటున్నా ఒక క్వశ్చన్.
యాహ్!
సినిమాలకు కూడా రావాలి అని అంటే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ అయినంత మాత్రాన ఒక ఆర్టిస్ట్గా అవుతానని ఎలా చెప్తున్నారు మీరు?
ఇప్పుడు నేను ఆర్టిస్ట్ చేస్తున్నాను కదా మేడం.
అది మిమిక్రీ ఆర్టిస్ట్గా కదా అంటే.
యాహ్! మిమిక్రీ ఆర్టిస్ట్ ఇంకా నేను ఈ ఫీల్డ్ కూడా ఉంది మేడం, యాక్టింగ్ ఫీల్డ్. అందరూ ఏమనుకుంటారంటే మేడం, నేను చెప్తున్నాను, As a mimicry artist he can do everything అని నా ఉద్దేశం మేడం.
okay.
అంటే నేను ఇది గొప్పలు చెప్పుకోవట్లేదు. A mimicry artist can do anything. A mimicry artist can sing, can act, ఏమైనా చేయగలడు.
సింగింగ్ కూడా.
యాహ్! చేయగలడు మేడం.
అంటే ఆల్ రౌండర్ అనుకుంటున్నారా మీరు?
యాహ్! మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే ఆల్ రౌండర్ అని నా ఉద్దేశ ప్రకారం నేను అనుకుంటున్నాను మేడం.
అంటే అంత టాలెంట్ నీలో ఉందనుకుంటున్నావా?
యాహ్! షూర్ మేడం అనుకుంటున్నా.
అనుకుంటున్నావు.
అంటే అంత టాలెంట్ ఉందనుకోవట్లేదు మేడం. ఏదో టాలెంట్ ఉంది అని అనుకుంటున్నాను అంతే.
ఏదో టాలెంట్ ఉంది, ఆ టాలెంట్తో ముందుకెళ్తా అనుకుంటున్నా.
ముందుకెళ్ళాలి. ఎందుకంటే నేను చెప్పను మేడం, మనకంటే కిందున్న వాళ్ళు కూడా ఎళ్ళిపోతారు గదా!
ఎందుకు అంటే చాలా మంది కూడా నేను ఆర్టిస్ట్ అవుతాను అని చిత్ర పరిశ్రమకు చాలా మంది వస్తున్నారు.
సో హ్మ్. హ్మ్. యాహ్! మేడం. అవును.
టాలెంట్ ఉన్నోడు వస్తున్నాడు, లేనోడు వస్తున్నాడు.
వస్తున్నాడు. యాహ్! హ్మ్.
నేను అయిపోగలను, నేను అవుతాను, నాకేం తక్కువ అని మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 యాహ్!
కళామ తల్లి అందరికీ, ఆమె కళామ తల్లియే, అందరు కళామ తల్లి బిడ్డలే కాదనట్లే.
కళ ఉంటే యాహ్! <chuckles>
కానీ వాళ్ళ ఫ్యూచర్ మర్చిపోయి వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు అంచనా వేసుకోలేక ఇందులోకి వచ్చి కష్టాలు పడుతున్నారు.
హ్మ్. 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 అవును.
వాస్తవంగా చెప్పాలంటే పడుతూనే ఉన్నారు.
చాలా మంది కష్టాలు ఇప్పటికి పడుతూనే ఉన్నారు మేడం. హ్మ్. యాహ్! హ్మ్.
అది వాళ్ళ టాలెంట్ అంటే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఇందులోకి వచ్చిన తర్వాత వాళ్ళు అంటే నేను చెయ్యలేను, చేయలేకపోయాను, అంటే నాది ఇది లేదు, నా దగ్గర టాలెంట్ లేదని ఇళ్ళకి వచ్చిన తర్వాత గమనించుకోవడం వల్ల వాళ్ళు స్ట్రగుల్స్ అనుభవిస్తున్నారు కదా.
హ్మ్. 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 అవును.
అలా మీరు కూడా ఏమైనా ఓవర్ కాన్ఫిడెన్స్ తో చెప్తున్నారా?
లేదు మేడం, నేను ఓవర్ కాన్ఫిడెన్స్ చెప్పట్లేదు, కాన్ఫిడెన్స్ తో చెప్తున్నాను అంతే.
ఆర్టిస్ట్ అవుతారు.
యా, ఆర్టిస్ట్ అవ్వాలి. అక్కడ
మిమిక్రీ గురించి నేను మాట్లాడను, ఎందుకంటే ఆల్రెడీ విన్నాను కాబట్టి మిమిక్రీలో ఇంకా నేను ఏం చెప్పలేను మీకు.
యా మేడం, ట్రై అనేది 100% చేయాలి మేడం.
మిమిక్రీలో
నేను ఆ ట్రయల్స్ లో ఉన్నా అంతే. 100% చెయ్యాలి ట్రై. సరే, మనం అక్కడికి రీచ్ కాకపోతే అక్కడికి వెళ్ళకపోయినా కనీసం ఇక్కడ దాకైనా వెళ్తాం కదా అనేది నాదంతే. అంతే. ఏదో ఒక రకంగా మనకైతే ఉండాలి కదా మేడం. అది అక్కడికి రీచ్ కాకపోయినా no over confidence madam, only
అంటే ఒక మీరు రాలేదు try చేస్తే అవుతానేమో అని ఇదిలో వచ్చారు.
వచ్చాను అంతే.
ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది మీకు?
ఏ బాగుంటుంది మేడం.
అమ్మ నాన్నది.
అమ్మ నాన్న, మెయిన్ గా మా వైఫ్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది.
ఓహో, వైఫ్ కూడా సపోర్ట్ చేస్తారు.
వైఫ్, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు పిల్లలు కూడా. ఓకే, పర్లేదు. అంటే పిల్లల్ని కూడా ఏమైనా మిమిక్రీ ఆర్టిస్ట్ చేద్దాం అనుకుంటున్నారా, డైరెక్ట్ ఆర్టిస్ట్ అయినా?
ఏం వాళ్ళ ఇష్టం మేడం, ఏమనుకుంటే బేస్డ్ అపాన్ వాళ్ళది.
వాళ్ళ ఒపీనియన్
నేను డాక్టర్ చేయాలనుకున్న పెద్ద అమ్మాయిని.
ఓకే,
చూద్దాం. ప్రస్తుతానికైతే ఎల్కేజీ చేస్తుంది.
అయ్యా, ఎల్కేజీలోనే మీరు డాక్టర్ అది చేయాలని మీరు అనుకుంటున్నారు, కానీ ఫ్యూచర్ లో వాళ్ళు ఏదవుతారు అనేది వాళ్ళ డెసిషన్. ఇప్పుడైతే అదే ఉందిలేండి, పర్లేదు. ఇక మా కోసం నెక్స్ట్ ఏ పొలిటీషియన్ వాయిస్ వినిపించబోతున్నారు?
యా మేడం, తెలంగాణలోనే ఉన్నాం కాబట్టి మనం ఇంకా ఆంధ్రకి వెళ్ళే కాబట్టి.
లేదు లేదు, ఇప్పుడు తెలంగాణదే, ఆంధ్రదే తర్వాత.
మల్లారెడ్డి గారి వాయిస్ చెప్తాను. ఇది కూడా మల్లారెడ్డి వాయిస్ ఎవరు చెప్పారు.
పూలమ్మినా పాలమ్మినా ఎయ్
పూలమ్మినా పాలమ్మినా కాలేజీలు పెట్టినా సక్సెస్ అయినా మల్లారెడ్డి అంటే ఏంది? సక్సెస్. సక్సెస్ అంటే మల్లారెడ్డి. నువ్వు సక్సెస్ అయినావా? సక్సెస్ అయినావా? మల్లారెడ్డి లాగా సక్సెస్ కావాలి. పూలమ్మాలే పాలమ్మాలే, సైకిల్ మీద క్యాన్ డబ్బాలు పెట్టుకొని అమ్మిన పూలు మీరు అమ్మి రావరన్నా, క్యాన్ డబ్బాలు పెట్టుకొని పాలు అమ్మినా మల్లారెడ్డి ఫేమస్.
సైకిల్ మీద పాల క్యాన్లు పెట్టుకొని అమ్మడైతే కరెక్టే. ఏ ప్రెస్ మీట్ లోనైనా ఇదే డైలాగ్ కదా, ఇది ఫేమస్ కాబట్టి ఏ ప్రెస్ మీట్ లోనైనా ఇదే డైలాగ్. ఇంకా పూలమ్మినా పాలమ్మినా,
కాలేజీలు పెట్టినా స్కూల్ పెట్టినా అది బాగా ఫేమస్ అయిపోయింది. ఒక్క డైలాగ్ తో ఫేమస్ అయిపోయిందంటే మల్లారెడ్డి గారు నాకు తెలిసి.
అయ్యో బాబోయ్, ఈ రోజు అయితే ఫిక్స్ అయిపోండి అయ్యా, నవ్వి నవ్వి కడుపు ఉబ్బేటట్టుంది గ్యారంటీగా. వాస్తవంగా మల్లారెడ్డిది కూడా సూపర్ ఉంది, super voice.
Thank you, thank you madam.
Me voice వినిపించండి.
మా వాయిస్ ఇదే కదా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.